చనిపోయిన ఒక వ్యక్తి పుర్రెకి వందేళ్ల తర్వాత ఒక స్త్రీ చేతిలో విచిత్రమైన అవమానం జరిగింది. ఎలాగో తెలుసా? కాశీలో ఒక పండితుడు ఉండేవాడు. అతనికి నొసటిపైన బ్రహ్మ రాసిన రాతను చదివే విద్య తెలుసు. ఒకసారి ఆ పండితుడు గంగా నదీ తీరంలో నడుస్తూ ఉంటే అతని కాలికి ఒక పుర్రె తగిలింది. వెంటనే ఆ పుర్రెని చేతిలోకి తీసుకుని దాని తలరాత ఎలా ఉండేదో తెలుసుకుందామని ఆ పండితుడు ఆ పుర్రె వైపు చూస్తూ ఇలా చదివాడు. వీడు జీవితాంతం కష్టపడతాడని, పెళ్ళయ్యాక పెళ్ళాం తిడుతుందని, వీడి దగ్గర డబ్బు నిలవదని, బ్రతికినంతకాలం కష్టాలు పడి చనిపోతాడని, వీడు చనిపోయాక వీడి పుర్రెకి ఒక స్త్రీ చేతిలో అవమానం జరిగి మోక్షాన్ని పొందుతాడని రాసి ఉంది. అది చదివిన ఆ పండితుడు బ్రతికి ఉన్నప్పుడు అవమానం అంటే సరే, కానీ చనిపోయిన వందేళ్లకు అవమానం ఎలా జరుగుతుంది అని ఆలోచించి ఆ పుర్రెను విసిరేయబోయి చనిపోయిన ఈ పుర్రెకి ఒక స్త్రీ చేతిలో అవమానం ఎలా జరుగుతుందో తెలుసుకోవాలని అనుకుని ఆ పుర్రెను దగ్గరలో ఉన్న ఒక మర్రి చెట్టు త్వరలో దాస్తాడు. ప్రతిరోజు తను గంగలో స్నానం చేయడానికి వెళ్ళేటప్పుడు, అలాగే స్నానం చేసి వచ్చేటప్పుడు ఆ పుర్రెను చూసి మరీ వెళ్ళేవాడు. అయితే ఒకరోజు ఆ పండితుడు ఒక పని మీద పది రోజుల పాటు పక్క గ్రామానికి వెళ్లి ఉండవలసి వచ్చింది. వెళ్లే ముందు కూడా పుర్రెను చూసి మరీ వెళ్ళాడు. పది రోజుల తర్వాత పని ముగించుకొని ఆ మర్రి చెట్టు త్వరలో చూస్తే ఆ పుర్రె కనిపించలేదు. ఆ పుర్రె ఏమైందా అని ఆ మర్రి చెట్టు కిందే ఆలోచిస్తూ కూర్చున్నాడు. ఇంతలో అతని భార్య అక్కడికి వచ్చి చాలా కోపంగా మాట్లాడుతూ, మీరు ఆలోచిస్తున్న పుర్రె ఎవరిదో నాకు తెలుసులే, ఎన్నాళ్ళ నుంచి నాకు తెలియకుండా మీరు చేస్తున్న పని నాకు తెలిసిపోయింది అని ఆ పండితుడితో అతని భార్య గొడవ పడింది. వెంటనే ఆ పండితుడు, ఏం జరిగింది, ఆ పుర్రె ఎవరిదో నీకు తెలుసా అని అడుగుతాడు. అప్పుడు ఆ పండితుడు భార్య, ఎందుకు తెలీదు, ఈ ఊరందరికీ తెలుసు, ఆ పుర్రె నీ మొదటి పెళ్ళానిదేగా, ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఆ పుర్రెని ఈ మర్రి చెట్టు త్వరలో దాచుకుని ప్రేమగా చూసుకుంటున్నారని మన ఊరి జనమంతా నాకు చెప్పారు. అది తెలిసిన వెంటనే నాకు విపరీతమైన కోపం వచ్చింది. అందుకే నా సవితి పుర్రెను చెప్పుతో కొట్టి దానిపైన వేడినీళ్లు పోసి వేడివేడి నూనెలో వేయించి రోట్లో వేసి దంచి పొడి చేసి గంగా నదిలో కలిపేశాను అని చెప్తుంది. అది విన్న పండితుడు ఆశ్చర్యపోయి జరిగిన విషయాన్ని వివరంగా తన భార్యకు చెప్పి అనుమానాన్ని తీరుస్తాడు. బ్రహ్మరాత ఎప్పుడు అబద్ధం కాదని, జరిగేదాన్ని ఆపడం ఎవరి వల్ల కాదని తెలుసుకున్నాడు. అలా బ్రహ్మదేవుడు రాసిన రాత వందేళ్ల తర్వాత నిజమైంది. మరి మీరేమంటారు? అవునంటారా, కాదంటారా? మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి.